శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వృషభ రాశి వారికి డిసెంబర్ రెండో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు మధ్యలో మారబోతున్నటువంటి శుక్రగ్రహ సంచారం వృషభ రాశి వారి మీద ఎటువంటి ప్రభావాన్ని చూపుతుంది అన్న విషయాన్ని మనం పరిశీలిద్దాం. మరి వృషభ రాశి వారికి శుక్రుడు రాష్ట్రాధిపతి అయినప్పటికి కూడా షష్టాధిపత్యం కూడా శుక్రునికి రావడం వల్ల సాధారణంగా ఈ రాశి వారికి శుక్రుడు మిశ్రమ ఫలితాలు మాత్రమే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సరే, ఇప్పుడు మరి ఈ శుక్రుని యొక్క గమనం భాగ్యస్థానమైనటువంటి మకర రాశిలోకి, మరి మిత్రస్థానమైనటువంటి మకరం అన్నది శుక్రునికి ఒక మంచి కంఫర్టబుల్ ప్లేస్ అవ్వడం వల్ల సాధ్యమైనంత వరకు ఈ రాశి వారికి శుక్రుడు అనుకూలమైన ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే భాగ్యస్థానంలోకి ఏ గ్రహం వచ్చినా కూడా జాతకుడు ఈ జన్మలో చేసినటువంటి పుణ్య ఫలితాన్ని అనుభవించే విధంగా ఆ గ్రహస్థితి అనుకూలించడం జరుగుతూ ఉంటుంది. తొమ్మిదో భావం అన్నది సాధారణంగా ఉన్నత విద్యా అవకాశాలు, పుణ్యక్షేత్రాలు దర్శించడం, జాతకుని యొక్క తండ్రి లేదా గురువు, జాతకుని యొక్క సాంప్రదాయాలు, అతని యొక్క నడవడిక, పుణ్య కార్యక్రమాలు, అతని యొక్క క్యారెక్టరు, ఇవన్నీ కూడా జాతకుడు విషయాన్ని చెప్పడం జరుగుతుంది. ఒక జాతకుడు తను ఎటువంటి కర్మలు చేస్తుంటాడు, అతను మంచి కార్యక్రమాలు చేస్తుంటాడా, చెడు కార్యక్రమాలు చేస్తుంటాడా అన్న విషయం జాతకుని యొక్క భాగ్యస్థానం చూసి సులభంగా తెలుసుకోవచ్చు. అలాగే భాగ్యస్థానంలోకి ఒక శుభగ్రహం వచ్చినప్పుడు జాతకుడు ఆ కారకత్వాలకు సంబంధించినటువంటి కార్యక్రమాల ద్వారా శుభ ఫలితాలు పొందడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే మనకి ఈ శుక్రుడు భాగ్యస్థానంలోకి రావడం వల్ల ఇది వృషభ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి చాలా అనుకూలమైనటువంటి స్థితి రావడం జరుగుతూ ఉంటుంది. ఎవరైతే ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలు విదేశ ప్రయాణం కొరకు ప్రయత్నం చేస్తున్నారో, లేదా ఏదైనా దూర ప్రాంతంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాన్ని దర్శిద్దాం అనుకున్నా సరే, లేదా దూర ప్రాంతంలో ఉన్నటువంటి వారి యొక్క భర్త గారిని కానీ, సంతానాన్ని కానీ, తల్లిదండ్రులను కానీ కలుసుకునే ప్రయత్నంలో మనకి ఈ శుక్రగ్రహ అనుగ్రహం ఈ స్త్రీలకి చాలా వరకు ఒక దూర ప్రాంత ప్రయాణాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది మనకి డిసెంబర్ ఇరవై రెండో తారీఖు నుంచి ఇరవై తొమ్మిది మధ్యలో. ఎందుకంటే మరి మకర రాశి చరరాశి, అది సహజ దశమ భావం. ఆ కారణం వల్ల స్త్రీలకైతే ప్రయాణాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అదే ఈ రాశిలో ఉన్నటువంటి అబ్బాయిలు ఉద్యోగరీత్యా లేదా విద్యరీత్యా విదేశ ప్రయాణానికి కావలసినటువంటి సదుపాయాలు కానీ, అతను మామూలుగా విద్య నిమిత్తం కాకుండా మామూలుగా ఉద్ తను చేస్తున్నటువంటి ఉద్యోగ సంస్థ అంటే వాళ్ళ యొక్క కార్యాలయం ఈ జాతకుణ్ణి వాళ్ళ ఖర్చులతో విదేశంలో కొంతకాలం పాటు ఉద్యోగం చేయడానికి పంపే అవకాశం ఉన్నది. సో ఏదైనా ఈ వృషభ రాశి వారికి ఈ శుక్రుడు యొక్క స్థితి అటు వివాహానికి, అటు ఉద్యోగ అవకాశాలకి, విదేశ ప్రయత్నాలు కూడా అనుకూలించే అవకాశం ఉంది. అంటే ఇక్కడ ఈ పదవ స్థానం అన్నది సహజ పదవ స్థానం మకర రాశి. ఆ మకర రాశిలోకి శుక్రుడు రావడం వల్ల ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ కంపల్సరిగా వారికి విదేశ ప్రయాణం, పెద్దవారైతే పుణ్యక్షేత్రాలు దర్శించడం జరిగే అవకాశం ఉంది. ఇది ఒక పాయింట్. ఇంకోటి ఏంటంటే ఆరవ స్థానాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు అంటే ఒక విధంగా ఆరవ స్థానమే బలమైంది. ఈ సరే ఈ వృషభ రాశి వారికి ఆరవ స్థానాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు తొమ్మిదవ స్థానంలో సంచరిస్తూ మరి వృషభ రాశి వారికి సప్తమ వ్యయాధిపతి అయినటువంటి కుజగ్రహం డైరెక్ట్గా వీక్షణ ఈ శుక్రగ్రహం మీద రావడం జరుగుతుంది. సో ఈ కారణం వల్ల ఏంటంటే జాతకుడు ఏదైనా భూమికి సంబంధించిన లావాదేవీల్లో కానీ, కోర్టు సంబంధించిన విషయాల్లో ఏవైనా ఇబ్బందులున్నా, లేదా భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి విభేదాలు ఇబ్బందులు ఏవైనా ఉంటే మరి ఈ గ్రహస్థితి ఏంటంటే జాతకుడికి వాటి నుంచి బయటపడే అవకాశం ఉన్నది. అలాగే ఎవరైనా కొంతవరకు దీర్ఘకాలిక వ్యాధితో ఇబ్బంది పడుతున్న వారికి ఈ కుజగ్రహ దృష్టి ప్రభావం వల్ల వాళ్ళకి ఏదైనా సర్జరీ జరగడం కానీ, లేదా ఏదైనా ప్రకృతి సంబంధించినటువంటి ఆశ్రమంలో వైద్యశాలలో చేరి తగు విధంగా యోగాసనాల ద్వారా కానీ, సాంప్రదాయ పద్ధతిలో ఏదైనా క్రియ ద్వారా, ఆసనాల ద్వారా వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని సరిచేసుకునే విధంగా ఈ గ్రహస్థితి ఉపయోగపడుతుంది. అంటే రోగాల నుంచి, శత్రువుల నుంచి బయటపడతారు. అలాగే భూమికి సంబంధించిన సమస్యల నుంచి చాలా వరకు రుణాల నుంచి కూడా బయటపడడానికి ఈ గ్రహస్థితి జాతకుడికి అనుకూలంగా కనబడడం జరుగుతుంది. సహజంగా శుక్రుడు భార్యాకారకుడు. అందువలన ఏంటంటే జీవితంలో ఈ వృషభ రాశిలో వారు ఎవరన్నా హ్యాపీగా ఉండాలన్నా, వివాహం తర్వాత ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్యోన్యంగా వారి యొక్క వైవాహిక జీవితం నడపాలన్నా, స్త్రీలకైతే భర్త నుంచి కానీ, అత్తవారి దగ్గర నుంచి కానీ, ఇతరుల నుంచి కానీ ఎటువంటి వేధింపులు చికాకులు లేకుండా ఉండాలన్నా, కనీసం స్త్రీలు చాలా వరకు ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది ఉద్యోగాల్లో ఉంటుంటారు కాబట్టి వాళ్ళకి ఇతర మగవారి దగ్గర నుంచి కానీ వాళ్ళ యజమాని నుంచి కానీ ఏ విధమైన హెరాస్మెంట్ ఉన్నా ఎటువంటి స్ట్రగుల్ కూడా ఈ శుక్రుడు యొక్క ప్రభావం వల్లే రావడం జరుగుతూ ఉంటుంది. శుక్రుడు పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ స్త్రీ జాతకంలో శుక్రుడు పాపగ్రహాలతో కలిసి ఉంటే వివాహానికి ముందు, వివాహానికి తర్వాత ఇటువంటి వేధింపులు, చికాకులు ఉంటాయి. చాలా వరకు వివాహ జీవితం చాలా స్ట్రగుల్సమ్గా నడుస్తూ ఉంటుంది. అలాగే మగవారి జాతకంలో కూడా ఈ శుక్రుడు పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు జాతకుడు వ్యసనపరుడై స్త్రీ వ్యామోహం ఎక్కువగా ఉండి తన జీవితాన్ని, సంసారాన్ని నాశనం చేసుకునే విధంగా శుక్రుడే కారణమవుతూ ఉంటాడు. అటువంటి శుక్రుడు ప్రస్తుతం మరి మకర రాశిలో మిత్రక్షేత్రంలో సంచరిస్తుంటే కుజుని యొక్క వీక్షణ ఒక వరకు జాతకుడికి ఈ సమయంలో వివాహం కాని వారికి ఏదైనా ఒక ఫంక్షన్లోనో పుణ్యక్షేత్రంలోనో పరస్పరం మరి ఆకర్షితులై తర్వాత తర్వాత వివాహ విషయంలో పెద్దల అంగీకారంతో వివాహానికి కూడా ఈ జాతక స్థితి అనుకూలంగా రావడం జరిగింది. సో అలాగే ఈ మకర రాశిలో ఉన్నటువంటి శుక్రుడు ఎస్పెషల్లీ మన వృషభ రాశి వారికి నెమ్మది నెమ్మదిగా డిసెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి కుంభరాశిలో ప్రవేశించి అక్కడ ఉన్నటువంటి శని భగవానుతో కలియడం వల్ల ఎక్కువ నైంటీ నైన్ పర్సెంట్ ఈ వృషభ రాశిలో ఎవరైతే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్నారో వారికి ఖచ్చితంగా డిసెంబర్ ఇరవై తొమ్మిది నుంచి ఒక నెల లోపు నెల రోజుల లోపల ఏదో ఒక ఉద్యోగం మీకు హండ్రెడ్ పర్సెంట్ లభించే అవకాశం ఉంది. అది సినిమా రంగం వారికి, అలాగే బ్యాంకింగ్ అండ్ ఫైనాన్స్ రంగం వారికి, అలాగే సాఫ్ట్వేర్ రంగం వారికి కూడా ఖచ్చితంగా ఏదో ఒక ఉపాధి అవకాశం వచ్చే అవకాశం ఉంటుంది అతి త్వరలో ఈ వృషభ రాశి వారికి. స్వస్తి.
జీవితంలో ఒక జాతకుడు కానీ జాతకురాలు కానీ వాళ్ళ యొక్క సౌందర్యం, ఆకర్షణ, అందం, ప్రేమ ఇవన్నీ జీవితంలో కలగాలన్నా, ఆఖరికి ఒక జాతకుడు శుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించాలన్నా, ఒక మంచి భోజనం చెయ్యాలన్నా, అలాగే మంచి వాహనం కొనుక్కోవాలన్నా, ముఖ్యంగా వివాహ జీవితం ఎటువంటి ఇబ్బందులు లేకుండా సౌకర్యంగా ఉండాలన్నా శుక్రగ్రహ అనుగ్రహం తప్పనిసరి. అంటే శుక్రుడు కలల కారకుడు, అలాగే జాతకుడి యొక్క బలహీనతలకి పతనానికి కూడా కారణం అవుతూ ఉంటాడు. ముఖ్యంగా వ్యసనాలకి శుక్రగ్రహ కారణం అవుతూ ఉంటుంది. అంటే రాక్షస గురువు కాబట్టి శుక్రాచార్యుల వారు ఇటువంటి వాటికి ఎంకరేజ్ చేస్తుంటారు అన్నమాట శుక్రుడి రూపంలో. అంటే స్త్రీ వ్యామోహం,
అలాగే తాగుడు లాంటివి, మరి జూదం, దొంగతనాలు, హత్యలు, రేపులు, వీటికి కూడా ఈ శుక్రుడు వివిధ పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు, చంద్రుడు కూడా బలహీనమైనప్పుడు జరుగుతూ ఉంటాయి. అంటే శుక్రుడు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం లాంటిది అనుకుందాం. అంటే శుక్రుని యొక్క అధిదేవత లక్ష్మీ అమ్మవారు. అంటే లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం కావాలంటే జాతకుడి యొక్క జన్మజాతకంలో శుక్రుడు ఎటువంటి కళంకం లేకుండా ప్యూర్గా, సింగిల్గా శుభగ్రహ స్థానంలో ఉంటే జాతకుడికి అదృష్టం వరించడం జరుగుతుంది. శుక్రుడు ఎటువంటి పాపగ్రహంతో కలిసినా ఆ గ్రహ కారకత్వాల ద్వారా జాతకుడు పతనం అవడం జరుగుతూ ఉంటుంది. శుక్రుని యొక్క అనుగ్రహం కావాలంటే జాతకుడు లక్ష్మీ అనుగ్రహాన్ని పొందవలసి ఉంటుంది. అది పొందాలంటే జాతకుడు స్త్రీలతో గౌరవప్రదంగా వ్యవహరించాలి, భార్యను భార్యగా గౌరవించాలి, తల్లిని తల్లిగా గౌరవించాలి, ఇతర స్త్రీలను కూడా తల్లితో సమానంగా చూడాలి. అలాగే తన కుటుంబంలో ఉన్నటువంటి కోడలను కానీ, కుమార్తెను కానీ, మదర్ను కానీ, చెల్లెళ్ళని కానీ, అక్కలను కానీ దేవతా స్వరూపంగా కొలిచి దానికి అనుగుణంగా వాళ్ళకి వివిధ రూపాల్లో ఎటువంటి ఇబ్బంది రాకుండా, వాళ్ళకి బాధ కష్టం రాకుండా ఖచ్చితంగా వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించాలి. జాతకుడికి ఉన్నా లేకపోయినా వాళ్ళకి బట్టలు, నగలు, సమయానికి వివాహం చేయడం ఇవన్నీ కూడా సమకరించినప్పుడు జాతకుడిలో ఉన్నటువంటి శుక్రగ్రహం యాక్టివేట్ అయి జాతకుడికి శుభ ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఒకవేళ మీ కుటుంబంలో మీరు ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నా మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి ఎంత సౌకర్యంగా చూసినా మీ సిస్టర్కో, మీ అక్కగారికో, మీ కుమార్తెకో సమయానికి వివాహం చేయకుండా ఉంటే అది కన్యశాపం అనే ఒక శాపం తగులుతూ ఉంటుంది. అంటే ఇది శుక్రగ్రహ ఆగ్రహానికి గురవడం జరుగుతూ ఉంటుంది. ఆ కారణం వల్ల ఏంటంటే కుటుంబంలో శుభకార్యాలు వాయిదా పడుతుంటాయి, ఆర్థిక పరమైన ఇబ్బందులు రావడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా చూడండి, ఎవరి కుటుంబంలో అయినా ఆ కుటుంబంలో స్త్రీలకి వివాహం ఆలస్యం అవుతుందంటే ఖచ్చితంగా ఆ కుటుంబంలో ఆర్థిక సమస్యలు ఉంటాయి, లేదంటే ఆ కుటుంబ యజమాని బాధ్యత రహితంగా వ్యసనపడి ఉండడం జరుగుతుంటుంది. ఇవన్నీ తొలగాలంటే శుక్రగ్రహ అనుగ్రహం నిమిత్తం ప్రతి శుక్రవారం, కొన్ని ప్రాంతాల్లో గురువారం, ఎప్పుడైనా పర్లేదు, ఆ రోజు లక్ష్మీ అమ్మవారి అనుగ్రహానికి అమ్మవారిని విధి విధానంగా పూజ చేస్తూ మరి ఖచ్చితంగా లక్ష్మీ స్తోత్రం, శ్రీ సూక్తం, కనకధారా స్తోత్రం లాంటివి చదువుతూ కంపల్సరిగా విష్ణు సహస్రనామాన్ని కూడా పారాయణ చేయాలి. ఎప్పుడైనా సరే లక్ష్మీ అనుగ్రహం కావాలంటే విష్ణుమూర్తి అనుగ్రహం తప్పకుండా ఉండవలసిందే. అది లేకుండా కేవలం లక్ష్మీ అమ్మవారిని పూజిస్తూ లక్ష్మీ స్తోత్రం చదివినంత మాత్రాన లక్ష్మీదేవి అనుగ్రహం ఎట్టి పరిస్థితుల్లో కూడా వచ్చే అవకాశం లేదు. కేవలం వెంకటేశ్వర స్వామిని ఆరాధించడం వల్లే మీకు పద్మావతి అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. ఈ చిన్న టెక్నిక్ గమనించండి, ఆ విధంగా వెళ్ళండి. దాంతోపాటు శుక్రునికి అనుకూలమైనటువంటి వజ్రాన్ని ధరించడం వల్ల, అది చాలా ఖరీదైంది, ధరించలేని వారు స్ఫటికమాల స్ఫటికమాలని ధరించడం వల్ల జాతకుడికి లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. అతనిలో ఉన్నటువంటి బలహీనతలు తొలగి, అంటే ఏదైనా స్త్రీ వీక్నెస్ ఇంకో బలహీనత ఉంటే దాని నుంచి బయటపడే విధంగా ఈ స్ఫటికమాల అతనికి సహకారపడుతుంది సహకారపడుతుంది. అలాగే అనుకూలం ఉన్నవాళ్ళు స్ఫటికంతో తయారు చేసినటువంటి శివలింగాన్ని, చిన్నది ఒక ఇంచి రెండు ఇంచుల పరిణామంలో కానీ స్ఫటికంతో చేసినటువంటి శ్రీచక్రాన్ని కానీ మీ పూజా మందిరంలో నిత్యం పూజించుకోవడం వల్ల ఖచ్చితంగా మీ యొక్క ఆర్థికపరమైన సమస్యలు, కుటుంబంలో ఉన్నటువంటి వివాహపరమైన సమస్యలు, స్త్రీ దోషం, స్త్రీకి ఉన్నటువంటి శాపం కానీ స్త్రీ శాపం కానీ మాతృశాపం కానీ తొలగి ఆ కుటుంబం ఖచ్చితంగా మరి చక్కగా లక్ష్మీ కళతో మంచి నేమ్తో ఉండే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఖచ్చితంగా మాత్రం శుక్రగ్రహ అనుగ్రహం కావాలంటే స్త్రీలను గౌరవించవలసిందే. స్వస్తి.